చిన్న వయసులోనే మరణించిన విషయం మీ అందరికీ తెలుసు ఆయన అకాల మరణం ఏదైతే ఉన్నదో జూబ్లీ హిల్స్ లో మిమ్మల్ని మాత్రమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా మమ్మల్ని కూడా బాధ పెట్టింది తల్లలో నాలిక లెక్క ఇక్కడ ఉన్న ముఖ్యంగా మా ఆడబిడ్డలందరికీ చిన్న చిన్న కానుకలు ఇస్తూ కళ్యాణ లక్ష్మి చీర కేసీఆర్ గారు పెడితే మీకు కూడా ఆయనతో పాటు ఇంకొక కానుక ఇచ్చి ఆదుకున్న అన్నలాంటి వాడు మాగంటి గోపినాథ్ గారు ఇంకొక మూడున్నర పాటు మీకు ప్రజాప్రతినిధిగా జూబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీకు సేవలు అందించాల్సిన గోపీనాథ్ గారు మరి కన్ను మూయడం అనేది మనందరికీ కూడా బాధ కలిగించింది ఇవాళ ఆ కుటుంబం అనాథ కాదు ఆ కుటుంబానికి మేము అందరం ఉన్నామంటూ ఒకసారి గట్టిగా చప్పట్లతో సునీతమ్మకు అక్షరకు దిశరకు వాత్సల్యకు గట్టిగా మనందరం కూడా వారికి ధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉన్నది ఇవాళ ఆ కుటుంబానికి మనందరం కూడా ఇక్కడ ఉండే రాష్ట్ర వ్యాప్తంగా ఉండే బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరం కూడా అండగా వారి కోసమే జూబ్లీ హిల్స్ కి కదలి మరి జూబ్లీ హిల్స్ లో పోరు శురు అయింది జనం మనదిక్కున్నారు నిజం మనదిక్కున్నది ధర్మం మనదిక్కున్నది వాళ్ళకేమున్నదో నాకంటే బాగా మీకే తెలుసు మోసపోయి గోసపడుతున్న ప్రజలు ఇక్కడికి వస్తుంటే నేను శ్రీనివాస్ యాదవ్ గారు హరీష్ రావు గారు కలిసి వస్తుంటే ఇద్దరు ఆడబిడ్డలు మాకు ఎదురొచ్చింది కార్ ఒక అమ్మాయి పేరు శబానా ఇంకొక అమ్మాయి పేరు స్వప్న ఇద్దరు ఒకసారి దర్వాదాది తలుపుది అంటే తలుపు తీసిన ఇక వాళ్ళు నేనైతే నాకు తెలియదు గిన్ని తిట్లుంటాయి హిందీ భాషల ఉర్దూ భాషల తెలుగు భాషల గన్ని తిట్లు తిట్టిర్రు రేవంత్ రెడ్డిని తెలుగు భాషల గిన్ని తిట్లు గిన్ని రకాలుగా తిట్టొచ్చని కూడా నాకు తెలియదు గన్ని తిట్లు తిట్టి వాళ్ళు ఒకటే మాట చెప్పారు అన్నా మీరు వచ్చే అవసరం లేదు చెప్పే అవసరం లేదు మా ఆడబిడ్డలు మేమే చూపెడతాం ఒక దుర్గాదేవి లెక్క ఒక కాళికా దేవి లెక్క భరతం బడతాం కాంగ్రెస్ పార్టీది మోసం చేసినందుకు మేము చూసుకుంటాం వాళ్ళ సంగతి అని చెప్పి దోకాబడ్డ ఆడబిడ్డ శబానా చెప్పింది దోకాదిన్న ఆడబిడ్డ మోసపైన ఆడబిడ్డ స్వప్న చెప్పింది మేము చూసుకుంటామన్నా మీరు భయపడకుర్రి అని చెప్పి మాకు ధైర్యం చెప్పాను దోకా తెలంగాణకు ఇలా మోకా వచ్చింది అవకాశం వచ్చింది దెబ్బగొట్టి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే ఒక సందర్భం వచ్చింది ఈ నెల రోజులు మనం చెప్పాల్సింది టిఆర్ఎస్ కార్యకర్తలం కేవలం చేయాల్సిందల్లా ఒకటే ఒక పని నిజం చెప్పాలి గంతే ప్రతి ఇంటికి పోవాలి ప్రతి మనిషిని కలవాలి నిజం చెప్పాలి ఒకటే లక్ష్యం ఒకటే గమ్యం జూబ్లీల్స్ లో గులాబీ జెండా రెపరెపడి రెపరెపలాడాలనేదే మనందరి గమ్యం మీరందరినీ కోరేది నేను ఒకటే దగాబడ్డ ప్రతి బిడ్డకు కాంగ్రెస్ చేతిలో మోసపోయిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి చెల్లెకు ప్రతి అక్కకు కలవాలి కలిసి ఈ లెక్క చెప్పాలి ఇది కాంగ్రెస్ ఒక్కొక్క వర్గానికి ఎంతెంత బాకీ పడ్డది ఈ బాకీ కార్డు విషయంలో ఇంటింటికి గుండె గుండెకు మనిషి మనిషికి వాస్తవాలు చెప్పాలి ఏం చెప్పింది కాంగ్రెస్ వాళ్ళు పెద్ద మనుషులుంటే ఇంట్లో ఒక పెద్ద మనిషి పెన్షన్ పొందే పెద్ద మనిషి ఉంటే ఒక పెద్ద పెద్ద మనిషికి అయితే ఒక అయ్య ఉంటే ముసలయ్య ఉంటే ఆయనకు నాలుగు వేలు ఇస్తాం ముసలమ్మ ఉంటే ముసలమ్మకు కూడా నాలుగు వేలు ఇస్తాం ఇప్పుడు కేసీఆర్ గారు రెండు వేల రూపాయలు ఇస్తే మేము నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు మరి ఇరవై నాలుగు నెలలు అయింది ఎంత బాకీ ఉన్నారు ఆ ముసలమ్మకు ముసలయ్యకు అని చెప్పి బాకీ కార్డుల రాసిన నెలకు రెండు వేల రూపాయల చొప్పున ఎలక్షన్ జరిగే నాటికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఒక్కొక్క ముసలమ్మకు ఒక్కొక్క ముసలయ్యకు బాకీ ఉన్నది నలభై ఎనిమిది వేల రూపాయలు అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా ఆడపిల్లలకు చెప్పినారు పద్దెనిమిది ఏళ్ళ నిండిన ఆడబిడ్డలందరికీ రాష్ట్రంలో ఉండే కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు నెలకు రెండున్నర వేల రూపాయలు కాంగ్రెస్ అధికారంలోకి రాంగనే నూరు రోజుల లోపలనే మా గ్యారంటీ ఇవ్వ మేము ఇస్తామన్నారు ఇరవై నాలుగు నెలలకు రెండు వేల ఐదు వందలు కూడితే వచ్చినాయి ఒకరికన్నా పైసలు మహాలక్ష్మిట మహాలక్ష్మి వచ్చిందా రెండున్నర వేలు వచ్చినాయా ముసలంలకు నాలుగు వేలు వచ్చిందా మన పిల్లలకు పెన్ మన నిరుద్యోగ వృత్తి అన్నారు అది వచ్చిందా అందుకే ఈ బాకీ కార్డు ఇంటింటికి తీసుకపోవాలి బాకీ కార్డు ముంగట పెట్టి చెప్పాలి కాంగ్రెస్ వాళ్ళు మీ ఒక్కొక్కలకు ఇంతింత బాకీ ఉన్నారు మహిళలకు యాభై వేలు బాకీ ఉన్నారు ముసలో నలభై ఎనిమిది వేలు బాకీ ఉన్నారు ఈ లెక్క మాత్రం ప్రతి ఇంటికి పోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అట్లాగే మూలకున్న ముసలమ్మ నుంచి చంటి పిలగాని దాకా అందరినీ మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎట్లనా మరి చంటి పిల్లగాని ఎట్లా మోసం చేసిరని మీరు అడగచ్చు కేసీఆర్ కిట్లు వస్తున్నాయా వస్తున్నాయా కేసీఆర్ కిట్లు వస్తున్నాయా లేదు కేసీఆర్ కిట్ బంధు బతుకమ్మ చీర వచ్చిందా రంజాన్ తోఫా వచ్చిందా ముసలో నాలుగు వేల పెన్షన్ వచ్చిందా మహిళలకు రెండున్నర వేలు వచ్చిందా తులం బంగారం వచ్చిందా ఇప్పుడే మా ప్రశాంత్ రెడ్డి అన్న చెప్తున్నాడు एक तोला सोना नहीं एक तोला सोना तो छोड़ो इन्हो तो सोने भी नहीं दे रहा अपने को कब घर तोड़ देता कब क्या कर देता कब बुलडोजर आ जाता अपने घर पे वही तकलीफ है सोना तो छोड़ो सो, सोना भी हराम कर दिया इन्हों सोने का नींद भी हराम कर दिया ऐसा माहौल आ गया आज रोज जुबली हिल्स जरूरत इलेक्शन कारु को बुलडोजर को जरूरत कारनीतम रूप में नी बुलडोजर కాంగ్రెస్ అభ్యర్థి రూపంలో మీ ముంగట్టున్నది మరి మీ ఇంటికి రేపు ఎలక్షన్ తర్వాత కారు రావాలన్నా బుల్డోజర్ రావాలన్నా మీరే ఆలోచన చేసుకోండి మరి కారు రావాలంటే బ్రహ్మాండంగా కేసీఆర్ పెట్టిన అభ్యర్థి గెలవాలి గోపన్న ఆశయాలు నెరవేరాలంటే మాగంటి సునీతమ్మ గెలవాలి ఇక మరి కాదు కాదు మా ఇల్లు కూలు కొట్టేందుకు మేమే లైసెన్స్ ఇస్తాం వాడు హైదరాబాద్ రావాలి వాడు వచ్చి ఇల్లు కూలు అంటే మరి ఈ శివమ్మ పాపిరెడ్డి నగర్ గాని ఎస్పీఆర్ హిల్స్ గాని రేమత్ నగర్ గాని బోరబండ గాని యూసఫ్ కూడా గాని షేక్పేట్ ల గాని బస్తీలలో ఉండే మాడబిడ్డలు యాద పెట్టుకోవాలి మోసపోతే గోసపడతారు ఇలా రాష్ట్రం అంతా బాధపడుతున్నారు రైతులు రాష్ట్రం అంతా బాధపడుతున్నారు మహిళలు వాళ్ళందరు చూస్తున్నది జుబిలీ దిక్కే చూస్తున్నారు మీరు జుబిలీ హిల్స్ గట్టిగా కడుపులకు వెళ్లి గుద్దితే రాష్ట్రంలో ప్రతి మహిళకు రెండున్నర వేల రూపాయలు వస్తాయి మీరు కడుపులకు కాంగ్రెస్ను కాంగ్రెస్ గట్టిగా బుద్దితే ప్రతి ముసలవ్వకు ప్రతి ముసలయ్యకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది అందుకే రాష్ట్రం అంతటా మీదిక్కు చూస్తున్నారు జూబ్లీ ఏం తీర్పిస్తుంది మోసకారి కాంగ్రెస్ కు బుద్ధి చెప్తదా లేదా అని మీదిక్కే చూస్తా ఉన్నారు ఉద్యోగాల కోసం పోసపోయిన మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు మొదటి సంవత్సరమే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు మరి ఆ రెండు లక్షల ఉద్యోగాల కనీసం ఇవాళ ఐదు పర్సెంట్ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వలే కనీసం పదివేల ఉద్యోగాలు కూడా మొదటి సంవత్సరంలో ఇస్తామని చెప్పి ఇయ్యకుండా మోసం చేసిండ్రు ఆ మోసపైన తమ్ముళ్ళు మోసపైన చెల్లెళ్ళు మొత్తం జూబ్లీలు దిక్కు చూస్తున్నారు మా అన్నలు మా అక్కలు మా చెల్లెళ్ళు మా తమ్ముళ్ళు మా కోసం నిలబడతారా లేదా అని చెప్పి మోసపైన తమ్ముళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు ఆటో డ్రైవర్ల నుంచి బస్సు డ్రైవర్ల దాకా అందరూ మీ దిక్క చూస్తున్నారు ఇక్కడ వాళ్ళని ఆటో డ్రైవర్లు ఉన్నారా ఉంటే జర చైలవాట్టు ఇగో మా ఆటో ఆటో అన్నల కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి వాళ్ళందరూ యాద పెట్టుకోవాలి ఏ రకంగా మీకు మోసం చేసిండు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాం సంక్షేమ బోర్డు పెడతామన్నారు కానీ ఇంతవరకు అతి లేదు గతి లేదు మళ్ళీ అడిగిన వాళ్ళు లేరు నూరు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు కానీ వాళ్ళకు ఒక రూపాయి ఇవ్వలేదు ఇప్పటి వరకు వాళ్ళని కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు అత్తలకు కోడళ్లకు కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకు కాలేజీకి వెళ్లే మహిళలకు పురుడు పోసుకున్న బాలింతలకు ప్రతి మహిళను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ ఒక్కరిని కాదు అట్లాగే ఈ ఇరవై రెండు నెలల్లో బాధపడని వాళ్ళు లేరు అందుకే మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అందరు మీ వేదిక మీద కూర్చున్నా మీ అన్నదమ్ములుగా కోరుతా ఉన్నాం నెల రోజుల పాటు కష్టపడదాం గట్టిగా తంలాడదాం ఇర ఎట్లున్నది కాంగ్రెస్ పరిస్థితి అంటే మన హైదరాబాద్ లో చెప్తారు హైదరాబాద్ లా ఎవడన్నా ఎక్క తక్కువ మాట్లాడితే ఏమంటారు ఏ కాముషైడ్రే బైగన్ కి బాత్ నాకొకరు అంటారు బైగన్ కి బాత్ నాకొకరు క్యాబోల్ రే అంటారు నిజంగా కూడా కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిరంటే హైదరాబాద్ వాళ్ళు నమ్మలే హైదరాబాద్ లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ కు మీరు ఇయ్యలే ఎందుకంటే మీకు ముందే తెలుసు కాంగ్రెస్ ఎంత మోసం పార్టీ మీకు తెలుసు అందుకే హైదరాబాద్ లో ఒక్క సీటు కూడా ఇవ్వకుండా మొత్తం అన్ని సీట్లను కేసీఆర్ కి అప్పజెప్పి కేసీఆర్ నాయకత్వంలోనే ఈ రాష్ట్రం ముంగట్టుకోవాలి హైదరాబాద్ ముంగట్టుకోవాలని చెప్పి మీరు తీర్పిచ్చారు కానీ ఊర్లల్లో ఈ బైగన్ కి బాత్ని కొంతమంది నమ్మిరు ఈ బైగన్ కాల్ కొంతమంది నమ్మిరు నమ్మి మోసపోయినరు ఇలా మోసపోయిన వాళ్ళు మీకంటే ఎక్కువ ఊళ్ళల్లో తిరుగుతున్నారు మీరు చూస్తున్నారు యూట్యూబ్ తిరుగుతున్నాయి వాట్సాప్ తిరుగుతున్నాయి ఈ బైగన్ కే బాధ్య అంటే ఎట్లుంటాయంటే ఇప్పుడు నేను చెప్పిన చూడు రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు నాలుగు ఇస్తా ఆరు వేలు ఇస్తా కేసీఆర్ పదివేలు ఇస్తానండి పదిహేను వేలు ఇస్తా ఇల్లు కట్టిస్తా అన్నాడు ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు గులగొట్టుడే నా ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే నువ్వు వచ్చినాక హైదరాబాద్ లో కొత్తగా ఒక్క ఇటుక పెట్టింది లేదు ఒక ఇల్లు కట్టింది లేదు కొత్తగా ఒక రోడ్ వేసింది లేదు ఒక బ్రిడ్జ్ కట్టింది లేదు కానీ ఎన్ని ఎన్ని ఇళ్ళు గుల కొట్టావు ఎంత మందిని ఇళ్ళల్లో ఉండే మా గరీబోళ్లను ఎంతమందిని రోడ్డు మీదకి నూకినావు నీ హైడ్రా బుల్డోజర్ల అరాచకం ఆగాలంటే ఖచ్చితంగా మన అభ్యర్థి గెలవాలి ఇలా జరుగుతున్న ఈ పోరాటం ఏదైతున్నదో తెలంగాణలో ఉన్న గరీబులకు తెలంగాణని ఇవాళ గద్దల్లాగా తన్నుక తింటున్న కాంగ్రెస్ వాళ్లకు మధ్యనే జరుగుతా ఉన్నది మీరు దయచేసి నేను కోరుతా ఉన్నా ఈ బాకీ కార్డు ఏదైతే ఉన్నదో ఇంటింటికి తీసుకొని పోవాలి తప్పకుండా జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ ను ఓడగొడితేనే ఆరు గ్యారంటీలు అమలైతాయి తప్పకుండా కాంగ్రెస్ ను ఈడ్చి కొడితేనే కళ్ళు బైర్లు అమ్మేటట్టు కొడితేనే హామీలు పొర్లుకుంటా మీ ఇంటికి వస్తాయి లేకపోతే ఇంతకు ముందు అన్న చెప్పినట్టు మరి మీరు ఏమి ఇయ్యకపోయినా మాకే ఓటేసిండు కదా ఎందుకు ఇయ్యాలి అనే మాట రేవంత్ రెడ్డి మాట్లాడే పరిస్థితి వస్తుంది ఏమి ఇయకపోయినా ఆడపిల్లలకు రెండున్నర వేలు ఇయ్యకపోయినా నాలుగు వేల పెన్షన్ ఇవ్వకపోయినా హైదరాబాద్ లో ఒక్క ఇల్లు కట్టీయకపోయినా హైదరాబాద్ ను హైడ్రా బ్యాడ్ చేసినా హైడ్రా పేరిట అరాచకం చేసినా నాకే గుద్దుతున్నారు అంటే ఇక మళ్ళీ ఎందుకు ఇయ్యాలే అని చెప్పి రేవంత్ రెడ్డి మరి ఒక్క రేపటి రోజున ఇంకొక పని చేయకుండా మితిమీరిన విశ్వాసంతో ముంగటిపోయే పరిస్థితి ఉంటది దయచేసి మిమ్మల్ని మేము కోరేదల్లా ఒక్కటే ఈ నెల రోజులు గట్టిగా కొట్లాడదాం మీరు చూస్తున్నారు ఎట్లున్నది కాంగ్రెస్ ప్రభుత్వ పరిస్థితి ఒక్కటంటే ఒక్క పని కొత్తది చేసింది లేదు మీదికెళ్ళి ఎవరైనా పోతే గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి ఎవరిని చూడలే మనం ఇసు ముఖ్యమంత్రి మీ అందరు ఇక్కడ చాలా మంది హైదరాబాద్ లో మీకు తెలుసు ఎన్టీ రామారావు గారిని చూసినాం చంద్రబాబు నాయుడు గారిని చూసినాం ముఖ్యమంత్రిగా రాజశేఖర్ రెడ్డి గారిని చూసినాం ఆ తర్వాత రోషయ్య గారిని చూసినాం కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూసినాం తర్వాత కేసీఆర్ గారిని చూసినాం ఇప్పుడు ఈయన చూస్తున్నాం ఇంతమంది ముఖ్యమంత్రులు చూసిరు గాని ఎవరన్నా ముఖ్యమంత్రికి ఇంత గలీజ్గా మాట్లాడినా ఒక్కసారి యాజ్ చేసుకోండి ఏం ఈ ముఖ్యమంత్రి ఎవరన్నా గట్టిగా అనుకో ఏమాయ నువ్వు హామీలు ఇచ్చినావు నెరవేరుస్తలేవంటే ఏమంటుండు నీ గుడ్లు వీకి గోటీలు ఆడుతా నీ పేగులు తీసుకొని మెడలేసుకుంటా వేసుకుంటా ఈ పేగులు మెడల్ నాకు అర్థం కాదు ఏమైనా బోటీ కొట్టిటో నువ్వా ఏమిటిది నువ్వు ముఖ్యమంత్రివా బోటీ కొట్టిటోనువా పేగులు మెడలేసుకుంటా వేసుకుంటా ఇంకా ఘోరం ఏందంటే ఇంకా ఘోరం ఏందంటే ఈ ముఖ్యమంత్రి గారు ఏమయ హామీలు ఎప్పుడు అమలు చేస్తావు చెప్పు రేవంత్ రెడ్డి అంటే నేను లంక బిందెలు ఉంటాయని కొని వచ్చినా లంక బిందెలు లేవు అంటుండు ఎవరు తిరుగుతారమ్మా లంక బిందెల కోసం అర్ధరాత్రి తువాల కప్పుకొని తట్టపార పట్టుకొని ఎవడు తిరుగుతాడు ఎవరు గాల్లో తిరుగుతారంట దొంగలు పాకెట్ మార్గాలు ఒక గసంట ఆయన ఇయాల మన కర్మ ముఖ్యమంత్రి అయ్యిండు ఎంత ఘోరం అంటే ఎంత అన్యాయం అంటే ఎన్నడు ఇంత కోరు మాటలు ఏ ముఖ్యమంత్రి కూడా మాట్లాడలే నేను ఢిల్లీకి పోతే నాకు అపాయింట్మెంట్లు ఇస్తలేరు నన్ను దొంగలెక్క చూస్తున్నారు చూస్తుండ్రు మరి దొంగలు దొంగ లెక్క కాబట్టి ఎట్లా చూస్తారు నాకు అర్థం కాదు నన్ను దొంగ చూస్తున్నారు అని ముఖ్యమంత్రి చెప్తున్నాడు దొంగ లెక్క కాదట నేను ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ ఇస్తలేరు ఎక్కడ చెప్పులు లెక్క అని చెప్పి నాకు దానికి అనువల్స్తారు అంటున్నాడు గీసుంటాడు మన ముఖ్యమంత్రి అందుకే నేను మీకు దండం పెట్టి చెప్పేది జుబ్లీ హిల్స్ లో ఉండే మా అన్నదమ్ములకు కాంగ్రెస్ కో ఏక్ సబక్ సబ సిఖాన మౌకా ఆ జుబలీ హిల్స్ కే జనతా భాయో కే పాస్ బహనోకే పాద రకే ఆ тариখ મે ایسی કોઈ रियासत નહીં થી जिसमे આપકા કોઈ ભાઈ મજિર નહીં થા કોંગ્રેસ કે હુકુમત મે પર આજ પહેલી બાર તિલંગાના મે એસી હુકુમત હે જહા ના કોઈ એલ કે મિલે હે એક એલસી હે મુસ્લમાન वरना કોઈ વзир હે ઉનકો કમાટા પોયના સાર ઇકડા અઝરુદ્દીન ગાર પોટી એસિને મી અંદર ક તેલસુ મુખ્યમંત્રી કોડ તેલસુ અઝરુદ્દીન ગાર મરી મલ્લા ટિકિટ અડુતોડેમો અન ચેપી એમ જેસી ની સારી આયન તાયને કે એલસી ઇસ તુના અન ચેપી ఓ కాయిదా మీద తయారు చేసి ఆయన మొక్కన కొట్టిండు ఆయన కట్టుకొట్టిండు బక్రా చేసిండు ముఖ్యమంత్రి కూడా తెలుసు అది నిలువది అజారుద్దీన్ కి ఎమ్మెల్సీ కోర్ట్ల నిలబడది కోర్టులో ఆల్రెడీ కేసు నడుస్తున్నది అట్లాగే పక్కన షేక్ పెట్ల ఖబ్రస్థాన్ కు జాగా ఇచ్చిన అన్నాడు అక్కడ పోతే అది నిలబడది అని తెలుసు ఆర్మీ వాళ్ళు వచ్చి వాళ్ళు నిలగొట్టిర అట్లాగే నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటాడు అది కూడా కోట్ల నిలబడదని తెలుసు ముఖ్యమంత్రికి తెలిసి తెలిసి ఇవాళ జూబ్లీ హిల్స్ ప్రజల్ని మైనారిటీలను మోసం చేస్తా ఉన్నాడు అందుకే మరి జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తే తప్ప మరి ఈ హామీలు అమలు కావు జూబ్లీ హిల్స్ గల్లీలో మీరు పంచు కొడితే ఢిల్లీలో అధిష్టానం అదిరి పడాలి రేపటి రోజున ఖచ్చితంగా ఒక్కొక్క వాగ్దానం అమలు కావాలి మీ అందరినీ మేము కోరేది మళ్ళొక్కసారి బుల్డోజర్ కావాలన్నా లేకపోతే మరి కారు కావాలన్నా ఒక్కసారి మీరు యాద్ చేసుకోండి ఇంకొక మాట కూడా నేను మీకు చెప్పాలి నిన్న మొన్న మనోళ్ళు తిరుగుతున్నారు తిరుగుతుంటే ఇగో మాకు పదిహేను వందల తొంభై ఆరు రూపాయల మాకు వాటర్ బిల్ వస్తుందన్నా అని చెప్పి ఒక ఆయన ఇంకొక ఆయన ఏమన్నా మాకు నాలుగు వేల నల్ల బిల్లు వస్తుంది కేసీఆర్ ఉన్నప్పుడు బిల్లు రాలే కాంగ్రెస్ రాగానే ఇలా ముక్కు విండి నల్ల బిల్లులు వసూలు చేస్తున్నారు అని చెప్పి ఇంకొకరు మాట్లాడుతూ ఉన్నారు నేను మీకు చెప్తా ఉన్నా ఇది శాంపుల్ మాత్రమే హైదరాబాద్ అంతా ఇదే పని చేస్తున్నారు ఇది శాంపుల్ మాత్రమే జీహెచ్ఎంసీ ఎలక్షన్ అయిపోయినాక కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన ఫ్రీ వాటర్ స్కీమ్ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎత్తేస్తారు యాద పెట్టుకోండి ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు పగవట్టిరు హైదరాబాద్ మీద మాకొక్క ఒక్క అని పగవట్టి ఇలా హైదరాబాద్ ప్రజల మీద పగ తీర్చుకునే ప్రయత్నంలో ఉన్నారు ఇంకొక పని కూడా చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ నిన్న మనోళ్ళు తిరుగుతుంటే ఒక ఇది ఒకటి దొరికింది ఒకటే ఇంట్లో ఒకటే ఈ ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకంటే మీరు ఎట్లాగూ ఓట్లు అర్థమైపోయింది అలా మామూలు మామూలుగానైతే ప్రజలు బాగా కోపంగా ఉన్నారు ఓట్లు అర్థమైంది అందుకే ఒకటే ఇంట్లో నలభై మూడు దొంగ ఓట్లు రాయించారు ఒక్కొక్క ఇంట్లో నలభై మూడు దొంగ ఓట్లు మొత్తం కలిపి వేల సంఖ్యలో దొంగ ఓట్లు కూడా రాయించారు మేము దాని మీద ఎక్సర్సైజ్ చేస్తున్నాం ఎట్లా దాన్ని ఎదుర్కోవాలో ఎదుర్కొందాం కానీ మిమ్మల్ని కోరుతా ఉన్నాం హైదరాబాద్ లో జనరల్ గా ఓటింగ్ తక్కువైతుంది మీ అందరికి తెలుసు ఎప్పుడు యాభై శాతం దాటది అందుకే మనం చేయాల్సింది రాబోయే నెల రోజుల పాటు ఇంటింటికి పోవాలే బాకీ కార్డు పట్టుకొని పోవాలి ఎవరైతే మీకు గట్టిగా చెప్తారో అన్న మళ్ళా కేసీఆర్ రావాలి అని వాళ్ళందరినీ కూడా కడుపులో తలబెట్టి అవసరమైతే కాళ్ళు పట్టుకొని అన్నా నువ్వు రా ఓటింగ్ కు రా ఓటై అవతల దొంగ ఓట్లు రాయించుకున్నారు ఆ దొంగ